మనం ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ ముఖ చిత్రాన్ని పరిశీలించినప్పుడు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మన గణాంకాల ప్రకారం సుమారుగా 121 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణ వర్షపాతం 99 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువనే. కాకపోతే రైతు సోదరులందరూ మనం ఒకసారి ఆలోచించినప్పుడు పోయిన మనకు మార్చి, ఏప్రిల్, మే నెలలో టెంపరేచర్స్ మనకు 40 డిగ్రీల పైన ఎక్కువగా నమోదైనాయి కాబట్టి భూమి లోతుల్లో ఉన్న తేమ కూడా ఆవిరైపోవడం జరిగింది. కాబట్టి ఈ పడ్డ 121 మిల్లీమీటర్ల వర్షపాతం అనేది భూమిలో తేమ ఉంచడానికి సరిపోలేదు అనేది మనం రైతు సోదరులందరం గమనించాలి. ఒకసారి మనం వ్యవసాయ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం చూసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలంలో 1,30,00,000 ఎకరాల సాగు విస్తీర్ణంలో సుమారుగా 20% నమోదైందనేది మనకు విత్తనాలు వేసినారనేది గణాంకాల ద్వారా తెలుస్తూ ఉంది. దీన్ని మనం ఒకసారి ఆలోచించినప్పుడు ముఖ్యంగా తెలంగాణలోని ఉత్తర తెలంగాణ మండలంలో కొద్దిగా లోటు వర్షపాతం, ముఖ్యంగా మనకు మంచిర్యాల జిల్లాలో లోటు వర్షపాతం అనేది గమనించడం బాగా జరిగింది. దక్షిణ తెలంగాణ మండలంలో మంచి వర్షపాతము నమోదు కావడం జరిగింది. తర్వాత మధ్య తెలంగాణలో కొన్ని జిల్లాల్లో కూడా లోటు వర్షపాతం మనం చూడడం జరిగింది. అయితే రాబోయే వారం రోజుల్లో మంచి వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ పరిశోధన సంస్థ కూడా చెబుతుంది. కాబట్టి రైతు సోదరులకు మరొకసారి విన్నపం ఏమిటంటే, మనము వర్షపాతము గురించి ఆలోచించినప్పుడు, భూమిలో తేమ గురించి ఆలోచించినప్పుడు విత్తనం పెట్టే ముందు కొన్ని సూచనలు వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా కానీ లేదా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం సూచించిన విధంగా మనం ఆలోచన చేయాలి. తేలికపాటి నేలల్లో ఒక వారం రోజుల్లో 50 నుంచి 60 మిల్లీమీటర్ల వర్షపాతం కురియాలి. లేకపోతే బరువు నేలల్లో 60 నుంచి 75 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాలి. ఇవి రెండు వీలు కాకపోయినట్లయితే కనీసం నేల 15 నుంచి 20 సెంటీమీటర్ల లోతు బాగా తడిసినట్లయితే తేమ అనేది భూమిలో ఉంటుంది, అప్పుడు మనం విత్తనం పెట్టుకుంటే బాగుంటుంది. రైతు సోదరులు ఒకసారి మనం ఆలోచించేది ఏమిటంటే, మనం ఏదైతే 2 ఇంచుల లోపల పత్తి గింజ పెట్టినప్పుడు ఆ పత్తి గింజ తన చుట్టూ ఉన్న మట్టి రేణువుల ద్వారా తేమను పీల్చుకొని ఆ గింజ ఉబ్బి గింజలోన జీవక్రియలు మొదలై ఈ మనకు మొలక అనేది మొదలవుతుంది. ఆ మొలక మొదలై భూమి పైకి వస్తుంది. ఈ మొత్తం పద్ధతిలో మనకు కావలసిన తేమ మనకు భూమిలో ఉన్నప్పుడే మొలక శాతం ఆశించిన స్థాయిలో వస్తుందనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి పొడి దిక్కులో విత్తనం పెట్టకూడదు అనేది కూడా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది రైతులు అదును అయిపోయింది, ఇక మనకు వర్షాలు పడట్లేవు, తర్వాత పత్తి వేయటం లేట్ అవుతుందని ఆందోళన చెందుతున్న మాట వాస్తవం. తెలంగాణ రాష్ట్రంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనల ఆధారంగా మేము చెప్తున్నది ఏమిటంటే, వచ్చే నెల అంటే జూలై 20వ తారీఖు వరకు కూడా మన రాష్ట్రంలో పత్తి గింజలు పెట్టుకోవటానికి ఎలాంటి ఇబ్బంది లేదు. జూలై 20 వరకు కూడా మనం విత్తనాలు పెట్టుకోవటానికి మంచి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ప్రజెంటేషన్లో చూస్తున్నారు, 19వ తారీఖు వరకు వ్యవసాయ శాఖ గణాంకాలు విడుదల చేయడం జరిగింది. మనకు రాష్ట్రంలో సుమారుగా వరి 28,000 ఎకరాల్లో మనం అది పొడిదుక్కులో విత్తనాలు వేసే వరి కావచ్చు, లేకపోతే వరి నార్లు అంత మోతాదులో మనకు వేసుకోవడం జరిగింది. మొక్కజొన్న కూడా మనకు వానాకాలంలో సాధారణ విస్తీర్ణం సుమారుగా 6 లక్షల ఎకరాలుగా ఉంటుంది. అంటే సుమారుగా 3,70,000 77,000 ఎకరాల వరకు మొక్కజొన్న విత్తనం వేసుకోవడం జరిగింది. కంది కూడా సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో వానాకాలంలో 7 లక్షల ఎకరాల సాధారణ విస్తీర్ణం ఉంటే 76,000 ఎకరాల్లో వేసుకున్నారు. పత్తి సుమారుగా మనం పోయినసారి 44 లక్షల ఎకరాల్లో వేసుకున్నాం. కానీ సాధారణ విస్తీర్ణం మనం 50 లక్షల ఎకరాల్లో ఉంది కాబట్టి 15 లక్షల ఎకరాల్లో రైతు సోదరులు విత్తనాలు వేశారు. సోయా చిక్కుడు మన రాష్ట్రంలో సాధారణ విస్తీర్ణం 4.2 లక్షల ఎకరాలుగా ఉంటే 12,000 ఎకరాల్లో సోయా చిక్కుడు వేసుకున్నారు. ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణ మండలంలో ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి నిజామాబాదు, తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఉమ్మడి కరీంనగర్లో ఈ సోయా చిక్కుడును వేసుకుంటారు. రైతు సోదరులు ముఖ్యంగా ఈ సోయా చిక్కుడును వీలైనంత తొందరగా మధ్యస్థ నుంచి బరువు నేలల్లో ఈ నెలాఖరు వరకు, లేకపోతే కొంతవరకు వెసులుబాటుగా జూలై 7వ తారీఖు లోపు కంపల్సరిగా విత్తనం వేసుకోవాలి. జూలై 7 తర్వాత వేసినట్లయితే ఈ సోయా చిక్కుల్లో గణనీయమైన దిగుబడులు తగ్గిపోతాయని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య కాలంలో మన జొన్న పంటకు కూడా ప్రాముఖ్యత పెరిగింది కాబట్టి సుమారుగా 70,000 ఎకరాల సాధారణ విస్తీర్ణంగాను 13,000 ఎకరాల్లో వేసుకున్నారు. పెసర కూడా మన సుమారుగా 1 లక్ష ఎకరాల సాధారణ విస్తీర్ణానికి 12,000 ఎకరాల్లో వేసుకున్నారనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ పంటలు మనం ఇప్పుడైతే ఏదైతే మాట్లాడుకున్న ఈ పంటలు ఎప్పటి వరకు వేసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో అని ఒకసారి ఆలోచించినప్పుడు మొక్కజొన్న పంటను సుమారుగా జూలై 15 వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఇంకా స్వల్పకాలిక రకాలైతే జూలై 31వ తారీఖు వరకు కూడా వేసుకోవటానికి అవకాశం ఉంది. కంది పంటను జూలై 15 వరకు కూడా వేసుకోవచ్చు. కానీ కొన్ని పరిస్థితుల్లో వర్షాలు లేట్ అయినప్పుడు ఆగస్టు మాసంలో కూడా కంది పంటను వేసుకోవచ్చు. కాకపోతే 2 వరుసల మధ్య దూరం తగ్గించుకోవాలి. మొక్కల మధ్య దూరము మనం సిఫారసు చేసిన విధంగా ముందుకెళ్ళొచ్చు అనేది రైతు సోదరులు ఆలోచించుకోవాలి. ఇందాక మనం అనుకున్నట్టు పత్తి పంటను తెలంగాణ రాష్ట్రంలో జూలై 20వ తారీఖు వరకు కూడా వేసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి అదును అనేది ఇంకా ఉన్నది. రైతు సోదరులు ఆందోళన చెందవలసిన అవసరం లేదనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. సోయా చిక్కుడు ఇందాక మనం అనుకున్నట్టు ఉత్తర తెలంగాణ మండలంలో దీన్ని సాగు చేస్తారు. ముఖ్యంగా వాతావరణం బాగా ప్రభావితం చేసే నూనె గింజల పంటల్లో సోయా చిక్కుడు ముఖ్యమైన పంట. కాబట్టి జూలై 7 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో సోయా చిక్కుడును సాగు చేసుకోవద్దనేది రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. దీనితో పాటు మన తెలంగాణ రాష్ట్రంలో భూసారం గురించి, నేల గురించి ఆలోచించినప్పుడు మనం భూసారం పెంచుకోవాలంటే ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో వ్యవసాయ శాఖ వాళ్ళు పచ్చిరొట్ట విత్తనాలు కూడా ఇవ్వటం జరిగింది సబ్సిడీ రూపంలో రైతు సోదరులకు. కాబట్టి ఎక్కడైతే వరి సాగు చేసే ప్రాంతాల్లో కొంతమంది రైతులు ఇప్పటికే పచ్చిరొట్ట విత్తనాలు సాగు చేశారు, ముఖ్య జీలుగలు, జనుములు, పిల్లి పెసర. ఎక్కడైతే రైతు సోదరులకు వీలు కాలేదు, కొద్దిగా లేట్ అయినా సరే రొట్టె పెంచుకున్న తర్వాత వీటిని భూమిలో కలియదున్నట్లయితే భూసారం పెరుగుతుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. దీనితో పాటు మన రైతులకు తెలుసు, మన తాతలు వాళ్ళ తాతలు ఎప్పటి నుంచో మనం అంతర పంటల సాగు విధానం రైతు సోదరులకు తెలిసిందే. కాకపోతే మారిన పరిస్థితులకు అనుగుణంగా, యాంత్రీకరణ అనుగుణంగా అంతర్కృషిలో కొన్ని ఇబ్బందులతోటి రైతు సోదరులు అంతర పంటల సరళి గురించి కొద్దిగా మర్చిపోయారు. కాబట్టి భూసారం పెంచుకునే విధంగా, పప్పు ధాన్యాల విస్తీర్ణం పెంచుకునే విధంగా మనం అంతర పంటల గురించి ఆలోచించాలి. తెలంగాణ వ్యాప్తంగా మనం సుమారుగా 44 నుంచి 50 లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు చేస్తున్నాం. కానీ సాధారణ పంట కంది పంట విస్తీర్ణం 7 లక్షల ఎకరాలు. ఇంకా కంది పంటను మనం విస్తీర్ణం పెంచాలంటే పత్తిలో కందిని అంతర పంటగా సాగు చేసే విధానం వైపు రైతు సోదరులు ఆలోచించాలి. ముఖ్యంగా 4 వరుసలు పత్తి, ఒక వరుస కంది, లేకపోతే 6 వరుసలు పత్తి, ఒక వరుస కంది మనం సాగు చేసుకున్నట్లయితే పత్తి పంటకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పప్పు ధాన్యాల విస్తీర్ణం పెరిగే విధంగా కంది పంట విస్తీర్ణం కూడా పెరుగుతుందనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం కూడా కంది పంట మార్కెట్లో అమ్ముకున్నప్పుడు రైతు సోదరులు 9,000 నుంచి 11,000 రూపాయలు ఒక క్వింటాకు కూడా పెరిగిందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏదైతే 2018 నుంచి మే 24వ తారీఖు విత్తన మేళా కార్యక్రమం చేపట్టడం జరిగిందో, ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి అనూహ్య స్పందన వచ్చిందనేది ప్రతి ఒక్కరు మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఈ సంవత్సరం మా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏదైతే ఉత్పత్తి చేసిన కంది రకాలు అటు వరంగల్ నుంచి కానీ, మధిర నుంచి కానీ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన పాలెం నుంచి కానీ, తోర్నాల నుంచి కానీ పెద్ద మొత్తంలో రైతు సోదరులు కంది పంట గింజలను కొనుక్కొని తీసుకెళ్లారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కంది పంట విస్తీర్ణం పెరుగుతుందని మనం అందరం ఆశిద్దాం. దీనితో పాటు కందిలో మొక్కజొన్నను కానీ జొన్నను కానీ అంతర పంటగా వేసుకున్నట్లయితే ప్రయోగ ఫలితాలకు అనుగుణంగా కంది పంటలో ఎండు తెగులు సమస్యను నివారణ చేసుకోవచ్చు అనేది రైతు సోదరులు ఆలోచించుకోవాలి.
ఏదైతే ఉత్తర తెలంగాణ మండలంలో 4.2 లక్షల ఎకరాల్లో సోయాబీన్ పంట మనం సాగు చేసుకున్నామో ఆ సోయాబీన్లో 7 వరుసలు సోయాబీన్, ఒక వరుస కంది పంటను కూడా సాగు చేసుకున్నట్లయితే కంది పంట విస్తీర్ణం పెరగటానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఇంకా అదును ఉన్నది కంది పంట వేసుకోవటానికి, ప్రత్తి వేసుకోవటానికి, సోయాబీన్ వేసుకోవటానికి, మొక్కజొన్న వేసుకోవటానికి. కాబట్టి ఈ అంతర పంట సరళ గురించి ఆలోచించినప్పుడు వ్యవసాయ రంగంలో మిత్ర పురుగులు వివిధ పంటల్లో పెరుగుతుంది, చీడపీడలను తగ్గించడానికి అవకాశం ఉంటుంది, భూసారం పెరుగుతుంది. ముఖ్యంగా పప్పు జాతి సంబంధించిన ఈ కంది పంటను, సోయా చిక్కుడు పంటను మనం సాగు చేసుకున్నట్లయితే భూసారం పెరుగుతుందనేది రైతు సోదరులు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. దీనితో పాటు ప్రస్తుతము మనము వ్యవసాయ రంగంలో వివిధ పంటల గురించి ఆలోచించినప్పుడు విత్తన శుద్ధి అనేది ప్రధానమైన అంశంగా మనం అందరం ఆలోచన చేయాలి. గత 4-5 సంవత్సరాల నుంచి మనకు మొక్కజొన్న పంటలో ఈ కత్తెర పురుగు చాలా పెద్ద సమస్యగా మనం చూశాము రైతు సోదరుల నుంచి. కాకపోతే గత 2 సంవత్సరాల నుంచి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఈ పురుగు నివారణ కోసం ఒక మంచి మాడ్యూల్ను కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. కాబట్టి రైతు సోదరులు జూలై 15 వరకు తెలంగాణ రాష్ట్రంలో సాధారణ విస్తీర్ణం 6 లక్షల ఎకరాలు ఉన్నది. కాబట్టి ఇంకా వేసుకోవటానికి మొక్కజొన్నకు అవకాశం ఉంటుంది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లోని మొక్కజొన్న పరిశోధనా స్థానం దగ్గర కూడా విత్తన లభ్యత ఉన్నదని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. డిహెచ్ఎం 117 కానీ, డిహెచ్ఎం 121 కానీ, డిహెచ్ఎం 206 హైబ్రిడ్స్ రకాల విత్తనాలు రైతులకు లభ్యత ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. 4 కిలోల సంచి 900 రూపాయల లెక్కన మేము అమ్ముతున్నాం. మార్కెట్లో మనం ప్రైవేట్ కంపెనీ హైబ్రిడ్స్ ధరతోని పోల్చినప్పుడు మా ధర తక్కువగాని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 1 కిలో విత్తనానికి మనము 6 మిల్లీలీటర్ల చొప్పున 2 మందులు కలిసి ఉన్న సయాంట్రినిలిప్రోల్, థయోమిథాక్సిమ్ అనే మందు, ఇది మనకు మిశ్రమ మందు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని 1 కిలో విత్తనానికి 6 మిల్లీలీటర్ చొప్పున మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఒక 15 నుంచి 20 రోజుల వరకు మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణ కోసం ఒక మంచి నివారణ ఆయుధంగా దీన్ని మనం రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండవ విషయం, ఈ కంది పంట గురించి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఈ సంవత్సరం ఎక్కువ విస్తీర్ణంలో రావటానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాం. కాబట్టి దీంట్లో ఎండు తెగులు సమస్యను మనం నివారణ చేసుకోవాలి. అలాగే మనకు కంది పంటలో వేరు మీద బుడుపలు కూడా పెరగాలి. ఈ బుడుపలు ఎక్కువ పెరిగినట్లయితే వాతావరణంలో నత్రజనిని మొక్క స్థిరీకరించి భూమిలో మనకు లభ్యమవుతుంది కాబట్టి భూసారం పెరుగుతుంది. కాబట్టి ఈ రైజోబియం జీవన ఎరువుల ద్వారా విత్తన శుద్ధి చేసుకోవటం, అలాగే కందిలో ఎండు తెగులు సమస్య నివారణ కోసం ఒక్కో కిలో విత్తనానికి మనం 8 నుంచి 10 గ్రాముల ట్రైకోడెర్మా విరిడితోని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో పూత అనంతరం కందిలో వచ్చే ఎండు తెగులును నివారణకు ఒక మంచి ఆయుధంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇందాక గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా చెప్పారు, మంచి విత్తన లభ్యత రైతుకు అవసరం, మంచి విత్తనం సరఫరా కోసం అందరం కృషి చేస్తున్నాం మనం చెప్తున్నాం. కాబట్టి రైతు సోదరులు విత్తనం మీద పెట్టుబడి సుమారుగా 5 నుంచి 10% ఉంటుంది. కానీ మంచి విత్తన లభ్యతోటి దిగుబడిలో సుమారుగా 20 నుంచి 25% దిగుబడి పెరుగుతుంది అనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎంత దూరమైనా ఎంత వ్యయ ప్రయాసలకైనా మంచి విత్తనాల కోసం రైతులు ప్రయత్నం చేయాలని మరొకసారి విన్నవించుకుంటున్నాం. దీని తర్వాత ఎక్కడైతే మనం పొడి దిక్కుల్లో ఈ సంవత్సరం మనకు జూన్ మొదటి వారంలో నైరుతి ఋతుపవనాలు అక్కడక్కడ పడ్డప్పుడు రైతు సోదరులు కొంత తొందరపడి మనం విత్తనాలు పొడి దిక్కుల్లో పెట్టుకున్నప్పుడు మొలక శాతం కొన్ని ప్రాంతాల్లో మనకి ఇబ్బంది అయింది. తర్వాత మనకు తర్వాత కురిసిన వర్షాలతోటి రైతు సోదరులు పోగుంటల్లో మళ్ళీ విత్తనాలు పెట్టుకున్నారు. తర్వాత అంతర్కృషి ద్వారా కూడా రైతులు మొక్కలను కాపాడుకుంటారు. కాబట్టి ఒకసారి మొక్క భూమి నుంచి పైకొచ్చిన తర్వాత పత్తి మొక్క మొలచిన తర్వాత పత్తి మొక్కకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా మా వ్యవసాయ శాస్త్రవేత్తలు పొలాల్లో తిరుగుతున్నప్పుడు రైతు సోదరులు ఈ చిన్నగా 2 నుంచి 3 ఆకుల వయసులో ఉన్న పత్తి మొక్కను కూడా ఈ గుంటికలు దంతెల ద్వారా అంతర్కృషి చేసుకుంటూ కలుపు నివారణ చేసుకుంటూ భూమిలో తేమను కాపాడుకుంటూ ప్రత్తి మొక్కను సంరక్షించుకుంటున్నారు. కొన్ని తేలికపాటి నేలల్లో ఎక్కడైతే తేమ కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. అలాంటి పరిస్థితుల్లో రైతు సోదరులు ఈ బావుల కింద తర్వాత బోర్ల కింద ఈ తుంపర్ల సేద్య పరికరాలతోని కూడా ప్రత్తి మొక్కలను కాపాడుకుంటున్నారనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత రాబోయే రోజుల్లో వానాకాలంలో మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పంటలకు మంచి అవకాశం ఉన్నది, అదును ఉన్నది. కాబట్టి పత్తిని జూలై 20 వరకు కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మొక్కజొన్నను జూలై 15 వరకు వేసుకోవచ్చు. స్వల్పకాలిక రకాలను జూలై 31 వరకు కూడా వేసుకోవచ్చు. కంది పంటను ఆగస్టు మాసం వరకు కూడా వేసుకోవచ్చు అనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వానాకాలం సంబంధించిన పంటల విత్తనాలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం పాలెం వద్ద పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, రాగులు, ఆముదాలు, కందులు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయ పరిశోధనా స్థానం మధిర దగ్గర కూడా పెసర, మినుము, కందులు కూడా ఉన్నాయి. కొద్ది మోతాదులో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్లో కందుల లభ్యత ఉన్నది. అలాగే మొక్కజొన్న పరిశోధనా స్థానం రాజేంద్ర నగరు, తర్వాత వ్యవసాయ పరిశోధనా స్థానం కరీంనగర్లో కూడా మొక్కజొన్నకు సంబంధించిన మంచి హైబ్రిడ్స్ విత్తన లభ్యత ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. దీనితో పాటు ఈ సంవత్సరం ఈ సన్న రకాల మీద మక్కువతోటి రైతాంగం ఈ తెలంగాణ సోనా RNR 15048 పెద్ద ఎత్తున రైతులు విత్తనాలు కొనుక్కొని తీసుకెళ్లారు. కాబట్టి తొందరపడి ఇప్పుడు నారు పోసుకోకూడదని రైతు సోదరులకు మరొకసారి చెప్పుకుంటూ జూలై మొదటి వారంలో మాత్రమే ఈ RNR 15048 అనే రకాన్ని నారు పోసుకోవాలని మరొకసారి గుర్తు చేసుకుంటూ రైతు సోదరులు ఎలాంటి అధైర్యపడకూడదు, మీ వెంట మేమున్నాము. రాబోయే రోజుల్లో మంచి వర్షాలు కురుస్తాయి కాబట్టి మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా, ఏరువాక కేంద్రాల ద్వారా, వ్యవసాయ శాఖ అధికారులు, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఎప్పుడు మీ వెంట ఉంటారు. మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా విత్తనం నుంచి విత్తనం వరకు అన్ని రకాల సలహాలు సమయంలో మీ దగ్గరికి చేర్చడానికి మేమున్నాము అనేది మరొకసారి గర్వంగా చెప్తున్నాము. ధన్యవాదాలు.